హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. సో ఈరోజు పితృదేవతలకు మనం వండి పెట్టాలి కదా, సో అందుకోసం మనం బగారా వేసుకున్నాను. చికెన్ ఫ్రై అంటే సూప్ లాగా పెట్టేసుకున్నాను. ఇంకా మా సోని కోసమేమో ఆల్ కర్రీస్, ఇది ఒకటి టమాటా కుర్మా, ఇంకా ఇదేమో మటన్ అనమాట. నెక్స్ట్ కొంచెం సేమియా పాయసం చేసాం. అట్లాగే ఈరోజు ఇంకా పూరీలను కొబ్బరి గారెలు చేసుకున్నాం. ఇంకా ఇద్దరికి, మా అత్తమ్మకు మా వారికి ఇద్దరికి ప్లేట్లలో పెట్టేసినాను. సో ఇంకా కొంచెం పూరీలు చేయాలి రండి. ఇంకా సో మాకు ఇవి వచ్చినాయి అనమాట. ఫిజ్జీలు, చిన్న థమ్స్అప్ బాటిల్ రమక్క వాళ్ళు వచ్చిండ్రు, ఎందుకంటే మా డాలీ బర్త్డే ఇవాళ. సో రెండు కలిసి వచ్చినాయని చెప్పేసి కొంచెం ఎక్కువ అన్ని తెప్పించి చేపించుకున్నాం. మామూలుగా బర్త్డే అయితే కేక్ కట్ చేయించుకొని మేము ఒక పార్సల్ అదేదో తినేవాళ్ళము. సో రెండు కలిసి వచ్చినాయి కదా, ఇంకా అందుకని ఇంకా ఈరోజు బతుకమ్మ ఒకటి, సో బర్త్డే కలిసి వచ్చింది కాబట్టి కొంచెం ఇట్లా బగారా, పూరీలు, గారెలు, చికెన్, మటన్, సేమియా అట్లా చేసినాం అన్నమాట. సో మొత్తం రెడీ అయిపోయినాయి. ఇంకా ఫోటో దగ్గర పెద్దలకు 12 లోపు పెట్టాలి కదా ఫోటో దగ్గర, అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్ చేస్తున్నాం. మా సోనేమో ప్రొద్దుటే పోయింది, వాళ్ళ కాలేజీలో కూడా బతుకమ్మ ఆడిపిస్తారనమాట. ఇంకా పూరీలు కొన్ని ఉంటే నేను ఇక ఇవాటికి మాది పురుడు కూడా అయిపోయిందనమాట. మా మరిది వాళ్ళకి మనమడు వచ్చిండు. సో ఆ పురుడు ఉంది అనమాట. ఇన్ని రోజులు దీపారాధన అది ఏం చేయలేదనమాట. ఇవాళ ఇంకా పూజ అది చేసుకోవాలి, అందుకోసమని ఫస్ట్ అయితే ఇవన్నీ చేసి అక్కడ పెట్టేశాక సో మా డాలీ మొక్కేసుకుంటుందన్ని అక్కడ పెట్టేసి, ఇంకా నేనేమో దేవుడి పూజను క్లీన్ చేసుకొని సో పూజ చేసుకుంటాను అనమాట. ఇంకా కొంచెం ఉన్నాయి కదా, అవి మొత్తం చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా మరి అమ్మక్క ఏం వద్దులే ఇక సరిపోతే సరిపోతాయి అంటున్నాయి, కానీ ఇక మళ్ళీ సాయంత్రం వరకు ఎవరు చేస్తారులే అని చెప్పేసి మొత్తం చేసినాం. అక్కడ మా అత్తమ్మ మామయ్యకి పెట్టేస్తున్నాం అక్కడ, ఇంకా ఇక్కడేమో సో అట్లా అందులోనే పెట్టేసినాం అనమాట. మళ్ళీ గ్లాస్ వేసేస్తాం. ఇక్కడేమో మా వారిది, ఇంకా అవి కూడా పెట్టేస్తాం. మా డాలి తీస్తున్నాయి నన్ను. ఇంకా స్నానం చేయకముందు ఇవన్నీ వండేసిన అనమాట. ఇంకా నీసు కదా, మళ్ళీ స్నానం చేస్తే ఎట్లా, మళ్ళీ ముట్టుకోవద్దు బతుకమ్మ అది పేర్చాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఫస్ట్ వండేసిన అనమాట. వండి అట్లా పెట్టేసుకున్నాం. కొంచెం థమ్స్అప్, స్ప్రైట్, ఒక యాపిల్ పెట్టేసి అట్లా మొక్కినాం అనమాట.
12 లోపే చేసుకోవాలన్నమాట ఇది. ఇంకా తర్వాత ఈలోపు మా సోని వచ్చింది కాలేజ్ నుంచి. వచ్చేసి నేను పేరుస్తానులే అమ్మ బతుకమ్మ అని చెప్పేసి తను అన్ని తీసుకొని తను కాలేజీలో పేర్చేసి వచ్చేసింది అనమాట. సరే పేర్చమని చెప్పేసి అన్ని ఇచ్చినాము. మాకు ఈసారి మా పువ్వులు అవి పొద్దున్నే రాజు తీసుకొచ్చిండు అనమాట. ఎప్పుడైతే మేము ముందు రోజు వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకున్నాం, తామరాకు పువ్వులు అవన్నీ. ఇంకా పురుడని ఉంది కదా, అందుకోసమని ముందు రోజు తీసుకొచ్చుకోవాలి. పురుడు అయిపోయినాక అన్నీ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇంకా మేము నాకు వెళ్ళడానికి టైం లేకుండా మా అల్లుడే కొనుక్కొచ్చేసిండు. అవి ఆకులు అవి తేవడం తెలియదు కదా, తంగేడు పువ్వుని మామూలుగా బంతి పూలే కొనుక్కొచ్చేసిండు అనమాట. ఇంకా మిగతా అన్నీ రమక్క తీసుకొచ్చింది. తనేమో గోపాల్పూర్లో ఆడుకొని అక్కడ చిన్నగా బతుకమ్మను తులసి అమ్మవారి దగ్గర వేసి వచ్చేసింది అనమాట. మా డాలి ఫోన్ చేసుకుంది, ఇంకా అత్తమ్మ రండి మీరు ఏం చేస్తారు ఇంకా అని చెప్పేసి అంటే వచ్చిండ్రనమాట. పిలిచినాము. ఇంకా మా డాలి ఉన్న ఇద్దరు కలిసి రమక్క సోని వాళ్ళ అత్తమ్మ, కొత్త చీపురు అనమాట ఇది. అందుకోసమని బంతిపూలు మనం పేర్చరాదు కదా, అట్లా పుల్లలు పెట్టి పేరుస్తేనే పుల్లలను బంతిపూలకు గుచ్చి పేర్చుకోవాలన్నమాట. అప్పుడు ఆగుతాయి అనమాట. తంగేడు పువ్వు పెద్ద ఎక్కువ లేదనమాట. అది మా రమక్కనే వాళ్ళ ఇంటి ముందర గోపాల్పూర్లో సో పెద్ద తంగేడు ఉంటుంది కదా, ఆ చెట్టునంతా కోసి పట్టుకొని వచ్చేసింది. ఇంకా మేము వెళ్తేనే అన్నీ ఏ పువ్వులు కావాలి, తామర పూలు అవి ఇవన్నీ అన్నీ కొనుక్కొస్తాం అనమాట. మా రాజుకు తెలియదుగా, లేట్గా తీసుకొచ్చిండు. అది కూడా ఒక 10 తర్వాత ఇంకా షాప్కి వెళ్ళేటప్పుడు తీసుకొచ్చిండు. వాళ్ళది shop Exide batteries and inverters కదా, సో డీలర్లు అనమాట వాళ్ళు. షాపు ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిపి జెయింట్ అనమాట. So Hanamkonda Alankar theatre, old Alankar theatre ఉంటుంది కదా, రిలయన్స్ షాప్ అట్లా అంటే తెలుస్తుంది. ఎంగ్లగడ్డ అక్కడ అనమాట షాప్ వాళ్ళది. ఇంకా షాప్కి వెళ్ళి వచ్చేటప్పుడు అవి తీసుకొని వస్తే అవన్నీ అట్లా ఉన్నవారికి పేర్చిన. మా రమక్కనేమో మందారాలు, గన్నేర్లు, ఇంకా కొన్ని రకరకాల పూలు తీసుకొచ్చేసింది. ఇంకా అవి ఇంకా తంగేడు తెస్తే అవన్నీ ఫస్ట్ తంగేడు అవి పోసింది. క్లిప్పింగ్ ఇంకా వెనకది ముందుకు ముందుకు వెనక్కి అవుతుంది అనమాట. సో అంతేనేమో కదా, కరెక్టే. ఇంకా వీళ్ళేమో పుల్లలు పెట్టేసి బంతి పూలకి అట్లా చేసిస్తే ఫస్ట్ ఊరికే పెడితే రాలేదనమాట. ఫస్ట్ పెట్టుకొని చూసింది ఏమేమి ఉన్నాయని. ఎట్లా పేర్చడం అంటే ఇప్పుడు ఫస్ట్ ఒక బిందెలో వాటర్ తీసుకొని అందులో ఐదు రకాల పత్తిర్లు వేయాలన్నమాట. మామూలుగా అయితే పూర్వము బావి నీళ్ళు తెచ్చుకొని 5 రకాల పత్తిర్లు వేసి సాప వేసుకొని సాప మీద బిందె చెంబ అట్లా పెట్టేసుకొని దాని మీద ప్లేట్ పెట్టుకొని పేర్చేవాళ్ళము. ఇంక ఇప్పుడు మనకి బావి నీళ్ళు ఎక్కడ ఉన్నాయి? సో బోర్ వాటర్ తెచ్చుకుంది బిందెలకు. ఆ బిందె తోముతారంటే కూడా వినలేదన్నమాట, ఇత్తడి బిందెను.
సో తను మళ్ళీ కాలేజీకి వెళ్ళాలన్నమాట. నేను పేరుస్తాలే మళ్ళీ పని అయ్యేసరికి చాలాసేపు అవుతుందని చెప్పేసి కాలేజీ నుండి వచ్చింది. వచ్చేసి టకటక పేర్చేస్తుంది అనమాట. ఇంకా ఒకటి పేర్చింది పక్కకి. ఫస్ట్ ఏమో షిబ్బిలో పేర్చినాం అనమాట. ఇట్లా మేదరోళ్ళు అల్లుతారు కదా, అది మెయిన్ అనమాట మనకి. అదొకటి పేర్చి తర్వాత ఇక ఇత్తడి దానిలో ఇత్తడి ప్లేట్లో పేర్చింది ఇట్లా. తర్వాత ఇంకా మేము 10 రోజులకి పూజ చేయడం అది అవుతుంది. సో చక్కగా అన్నీ నీట్గా తూడ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బంతిపూలు మా కృష్ణయ్యకి లేకుండే బంతిపూలు పెట్టేసినాం అనమాట. అమ్మవారికి చిన్నగా మల్లెపూలు పెడితే కిందకు ఆగుతలేవు, ఇంకా బంతిపూలు పెట్టేసినాం. ఆ పేర్చడం అయిపోయిందిగా, తీసుకొచ్చి పూజ రూమ్లో క్లిప్పింగ్ మళ్ళీ ఇంట్లోకి వచ్చేసింది, పెట్టేసి నేను. సో చూడండి ఇంకా ఎట్లా ఉన్నాడు మా కన్నయ్య, చక్కగా ఉన్నాడు కదా పాలలతో. సో నాకు ఇష్టం అనిపిస్తుంది అనమాట కృష్ణుని చూడగానే అట్లా, ఏంటో మన ఇంట్లో వాళ్ళేలాగా. సో ఇక్కడ చూడండి సాయంత్రం అయింది కదా, బతుకమ్మలు పట్టుకొని వెళ్తున్నారు అనమాట. మేము మొన్న బుడ్డెమ్మ ఆడినాం కదా, అదే టెంపుల్లో బతుకమ్మ ఆడుకోవడం. అంతకుముందు అయితే వేరే వెళ్ళేవాళ్ళం, సో దూరము. ఇంకా ఇప్పుడు ఏం లేదు, వెళ్ళడం లేదనమాట. సో దగ్గరే ఎవరు అందుబాటులో వాళ్ళు, జనం పెరిగిపోయింది కదా. ఇంకా సాయంత్రం అయింది, వేసొద్దామని చెప్పేసి నేను అంటే మా సోని మళ్ళీ కాలేజీకి వెళ్ళి వచ్చేసింది. దేవుడి రూమ్లో నుండి పట్టుకొచ్చింది అనమాట. ఆగండి అత్తమ్మ తీయండి ఫోటో దిగుతారని చెప్పేసి, సరే అని చెప్పి పిచ్చి పిచ్చిగా తీయ ఫోటోలు జాగ్రత్తగా తీయని చెప్పేసి అంటే నవ్వుతున్నాం. ఇంకా ఫోటో దిగినాం అనమాట. ఇట్లా ఒకసారి ఇట్లాగే దిగినాం, కరోనా అప్పుడు ఇంట్లోనే దిగినాం అనమాట. అది గుర్తొచ్చేసి మళ్ళీ దిగుదామని చెప్పేసి దిగినాం. నేను ఎప్పుడు కానీ ఆడుకోవడానికి వెళ్ళాను అనమాట. మా సోనే వెళ్ళి నాగులు ఉన్నాయి కదా బొమ్మల చుట్టూన, అక్కడే వేసేసి వస్తుంది. ఒకటేమో నేను ఉప్పలమ్మ దగ్గర వేస్తాను అనమాట. సో చీకటి ఉంది కొంచెం, ఫ్లాష్ ఆన్ చేసేసుకొని అట్లా గూట్లో వేసేస్తాను అనమాట. మాకు ఎప్పుడు కానీ పూర్వం నుంచి అట్లాగే అనమాట. ఉప్పలమ్మ అయినా లేదా ఉప్పలమ్మ లేని వాళ్ళు ఏం చేస్తారంటే తులసి మొక్క దగ్గర వేస్తారు. సో కోట దగ్గర ఇంకా అట్లా వేసినాను. సోనే వేస్తుంది, నేను వీడియో తీసుకున్నా. డోర్ వేద్దామంటే మళ్ళీ డోర్ తీసి పెట్టింది అనమాట. అట్లా ఇంకా తర్వాత మిగతాది సో పట్టుకొని మేము టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇంకా నేను ఆడదామని అనుకోలేదు, మామూలుగా నేను ఇంట్లోనే క్యాజువల్గా చీర డైలీ వేర్ కట్టుకొని అట్లా ఉన్నాను. దా అమ్మమ్మ అంటే నేను కూడా వీడియో తీసుకోవచ్చులే టెంపుల్ అని చెప్పేసి ఇక నేను కూడా వెనకాల వెళ్ళిన అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా దిగుతుంది, ఇంకా ఆగదనమాట ఇక. సో రోడ్ దాటుతాం ఇంకా ఎదురుకి వీళ్ళు కూడా మా తోటికోడలు తను కూడా, అంటే వీధిలో అత్తమ్మ ఇట్లా అనుకుంటాం కదా, అట్లా వాళ్ళ అమ్మ వాళ్ళు వాళ్ళ పిల్లలు వెళ్తుంటే మేము కూడా వెళ్ళాం. ఇంకా వేరే వాళ్ళు మా ఎదురు వాళ్ళు చూడండి, వాళ్ళు వేరే వెళ్తున్నారనమాట.
ఆ పాత ప్లేస్ హనుమాన్ టెంపుల్ మా టీటీ వాళ్ళ స్కూల్ దగ్గర కమ్మరి వాడుకొని అక్కడ ఫస్ట్ అక్కడ ఆడ్డాం అనమాట. ఆ తర్వాత ఈ టెంపుల్ అంతకుముందు ఆంజనేయ స్వామి ఎప్పటి నుండే ఉండగానే ఎవరు ఆడకపోయేదన్నమాట. ఓన్లీ ఆ వేప చెట్టు కింద వేసేవాళ్ళం. ఇప్పుడు టెంపుల్ కాంపౌండ్ అయిందని కాబట్టి ఒక 15 సంవత్సరాల నుంచి ఇందులోనే ఆడుతున్నారనమాట, మైక్ అది పెట్టేసుకొని. ఇంకా నేను వెళ్ళేసరికి ఆడుతున్నారు. అప్పటికి మా రుద్ర ఒక 2 సార్లు కాల్ చేసింది రమ్మని చెప్పేసి మా ఫ్రెండు. ఇంకా అందుకే నేను ఎత్తలేదు. వెళ్తే ఏమైంది, రాలేదబ్బా రా అబ్బా అని అంటుంది అనమాట. అందుకే ఇక నేను ఎత్తలేదు. ఇక ఆడుతున్నారు చూడండి అక్కడ గ్రీన్ బ్లౌజ్ వేసుకొని తను. ఇంకా ఇవాళ అందరూ ఆడతారనమాట. సో ఇక బతుకమ్మలు ఇన్ని వచ్చేసినాయి చూడండి, రకరకాల రంగురంగుల బతుకమ్మలు చక్కగా ఉన్నాయి కదా అట్లా చూడండి. అక్కడ అట్లా తిరుగుదాం అనేసి అనుకునేసరికి అమ్మాయిలు నిలబడి ఉన్నారు చక్కగా రెడీ అయిపోయి. లోపల వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే బయట వీళ్ళు చేస్తున్నారు. ఇంకా నేను వీడియో తీస్తుంటే అట్లాగా నిలబడిపోయాను, అంటే ఆయాసం వస్తుంది వాళ్ళకి, నిలబడిపోయారు. ఇంకా నేను కొంచెం ఆడండి అమ్మా నవ్వుతా అంటే నవ్వుతున్నారు. ఇంకా రమ్య చూడండి, ఇంకా రమ్య రామ వాళ్ళ తోటి కోడలు ఆడపడుచు అనమాట, పక్కకు శ్రీ విద్య అని. ఇంకా వీళ్ళంతా మా లైన్లో వాళ్ళు, పక్క లైన్లో వాళ్ళు, ఇంకా ఆ పక్క లైన్లో వాళ్ళు కూడా ఎక్కడ టెంపుల్ ఉంటే అక్కడ ఆడతారనమాట. అదే ప్లేస్లో ఆడాలని ఏం లేదు, కొందరు వెళ్ళే వాళ్ళు దూరం వెళ్తారనమాట. ఇంకా మళ్ళీ ఒక రౌండ్ వేస్తున్నారు. ఇంకా మన మొత్తం అన్న అవుతుంది. మా రమక్క కూడా నేను కూడా ఆడతానని చెప్పేసి మెల్లగా ఆడుతున్నాయి. చేత కాలేదంటే మా డాలిను మా సోని మెల్లగా తీసుకొని వచ్చేసిండ్రు రా చూద్దామని. అసలు యాక్చువల్గా పట్టు చీర తెచ్చుకుంది ఆడతా అని చెప్పేసి, ఇంకా లేట్ అయింది కదా అందుకని ఇక చీర కట్టుకునే మామూలుగా ప్రొద్దుట కట్టుకున్న దానికే వచ్చేసింది. ఇంకా వీళ్ళంతా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అనమాట. అందులో ఒక ముగ్గురు నలుగురు. ఇంకా మా పెద్ద ఆడపడుచును అటు పక్కకు నా మా ఫ్రెండ్ అనమాట రామక్కకు వీళ్ళందరికీ. ఇంకా వీళ్ళందరూ ఒకే ఏజ్ వాళ్ళు, అందులో నా ఏజ్ వాళ్ళు కొందరు ఉన్నారు, అన్ని రకాలు ఉన్నారు. సో ఒకే వీధిలో వాళ్ళం కదా అని చెప్పేసి అంతా సో రిలేషన్ అవుతారనమాట. మళ్ళీ ఇంకా అందరు కలిసి సైడ్కి ఆడుతున్నారు, మధ్యలో ఆడితే కాళ్ళు ఒకరొకరు తొక్కుకుంటున్నారట అని చెప్పేసి ఒక బతుకమ్మని తెచ్చి పెట్టేసుకొని అట్లా ఆడుకున్నారు. ఇంకా ఫోటో కూడా దిగింది. ఇక్కడనేమో మా చంద్ర వస్తుందన్నమాట పట్టుకొని. చంద్ర వాళ్ళ కూతురు శ్రవంతి ఫస్టే తను వచ్చిందనమాట. ఇంకా వీళ్ళేమో మా ఇంట్లో రెంట్కు ఉంది కదా శ్రీలత, శ్రీలత వాళ్ళ పిల్లలు ఇద్దరు హాస్టల్ నుంచి వచ్చిందనమాట. ఇంకా మా డాలీ బర్త్డే అని చెప్పినాను కదా, ఇంకా షాప్కి వెళ్ళి డ్రెస్ తెచ్చుకుంది. మా సోనుని రాజు తీసుకెళ్ళి డ్రెస్ ఇప్పించిండ్రు. అట్లాగే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ కొడుకు కూడా ఒక డ్రెస్ ఇప్పించిండు. ఇంకా రమక్క వాళ్ళేమో కేక్ కట్ చేయించింది అనమాట. సో ఇక <laughs> 2 కేకులు వచ్చినాయి. ఆ కేకులేమో మా పెద్దమ్మాయి పంపించింది. సో అవి కట్ చేపిస్తున్నారు రమక్క వాళ్ళు. <laughs> ఊరికనే ఫీల్ అవుద్ది అనమాట ఈమె. అందుకోసమని సో పిలిచి బయటకు వెళ్దాం అనుకున్నాం, కానీ ఇవాళ పండగ కాకపోతే బయటకు వెళ్ళే వాళ్ళము. సో మా సరితను శోభకన్ రమ్మంటే వచ్చిండ్రు, ఇంకా కట్ చేయించారు. వీడియో 2 కేకులు ఉన్నాయి కదా, సో మళ్ళీ అవన్నీ వాళ్ళు ఒకరు తెలవకుండా ఒకరు వాళ్ళిద్దరు భార్య భర్తలు 2 కేకులు వచ్చేసినాయి. అట్లాగే ఒకటి షుగర్ లెస్ మామూలుగా ఒకటి అనమాట. సో ఆ రెండుగా రాజు వాళ్ళు అని అక్క వాళ్ళు శోభక్క వాళ్ళు వచ్చేసిండ్రు, కేక్ కట్ చేయించిండ్రు. ఇంకా అంతే, సింపుల్గా చేసుకోదు మామూలుగానే, ఇష్టం ఉండదు ఆమెకు. కాకపోతే ఒక్కొక్కసారి అలుగుద్ది అనమాట అట్లా. సో కేక్ కట్ చేసినాక మా శోభక్క మా తమ్ముడు ఫోటో దగ్గర పెట్టేశానంటే లేచింది పెట్టింది ఇలా మామూలు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara ఉంటానండి. నమస్కారం, బాయ్. కొన్ని క్లిప్పింగ్స్ అక్కడక్కడ ఫొటోస్ చిన్నగా పెడుతున్నాను. సో మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ పండగ కంప్లీట్. ఇట్లాగే 8 రోజులు ఆడాలి, 9 రోజులు, ఇంకా 9వ రోజు సద్దుల బతుకమ్మ అన్నమాట. సో ఇదండి వీడియో, సద్దుల బతుకమ్మ story. Thank you, bye.